అట్లాగే నేను జాబు మానిన ప్రతిసారి కూడా ఒక సమస్య వచ్చేది.
హ్మ్.
ఏంటది? ఇంతకంటే పెద్ద దాంట్లోకి వెళ్ళటము లేదా పొజిషన్కి సంబంధించినటువంటి తేడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సిటీ కేబుల్ నుంచి తేజాకి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రశాంతం కడుపులోనే కూర్చుంటున్నావు, నువ్వు అదేమో ఐదు జిల్లాలు తిరగాలంటున్నావు, అది కూడా బస్సులో తిరగాలంటున్నావు, ఎందుకురా?
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
లేదు ఎదగాలి. ఈ ఎదగాలి అన్న తపన ఇక్కడ దాకా తీసుకొచ్చింది.
అంతే. హ్మ్.
ఇప్పుడు ఇవాళకి కూడా మనకి హైదరాబాద్లో ఆపర్చునిటీస్ ఎట్టున్నాయో తెలుసు.
హ్మ్. అవును. అవును.
రమ్మనమంటే నేను రానంటున్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకని? మన రాష్ట్రం ఒకటి, ఇక్కడ ఎవడన్నా ఒకడు బాగు చేస్తే మిగతా ఛానల్ ఇక్కడికి వస్తాయన్న ఆశ, అందుకోసమే చేయట్లా, మనకు ఫుడ్ దొరుకుతుంది కాబట్టి ఇక్కడ.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇది వదిలేసేసి మనం ఏదో ఆశయాలను పెట్టుకుంటే అమాయకత్వం.
హ్మ్. అంతే కదా! హ్మ్.
ప్రాక్టికల్ సమస్య ఏంటంటే వాస్తవానికి దగ్గరగా ఆలోచించాలి. ఈ వాస్తవానికి సుదూరమైనటువంటి ఆలోచన చేయడం, ఒక హోప్ క్రియేట్ చేయడం, ఆ హోప్ అనేటువంటిది అతి అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చేస్తుంది ఓవర్ హోప్ అన్నమాట.
ఇప్పటి వరకు ఆయన చుట్టూ ఒక బలమైన ఒక గోడ.